అందరికీ నమస్కారం. Praja Bodha సిరీస్కి స్వాగతం. ఈ రోజు మనం చర్చించబోయే విషయం ప్రతి పౌరుడికి ఉన్న అత్యంత శక్తివంతమైన హక్కు ఓటు హక్కు. ఓటు హక్కు అంటే కేవలం ఓటు వేయడం కాదు, అది మన భవిష్యత్తుని నిర్ణయించే సాధనం. మన రాజ్యాంగం ఇచ్చిన గొప్ప వరం ఓటు హక్కు. ఇది ప్రజాస్వామ్యంలో పౌరుని అసలు ఆయుధం. ఓటు ద్వారా మనం ఎవరికి అధికారం ఇవ్వాలో, ఎవరు మన కోసం పనిచేయాలో నిర్ణయిస్తాం. ఒక్కో ఓటు వెనుక ఒక పౌరుని భవిష్యత్తు దాగి ఉంటుంది. మనలో చాలామంది నా ఓటు వేసినా వేయకపోయినా ఏమవుతుంది అని అనుకుంటారు. కానీ చరిత్ర చెబుతోంది, ఒక్కో ఓటు వల్లే ప్రభుత్వాలు మారాయి. ఓటు వేయకపోతే చెడు నాయకులు గెలుస్తారు. మన నిర్లక్ష్యం వల్ల అవినీతి పెరుగుతుంది, మంచి నాయకులు వెనుకబడతారు. అందుకే ప్రతి ఓటు అమూల్యం. డొట్ మన దేశంలో యువతే పెద్ద శాతం. యువత ఓటు వేయకపోతే దేశానికి సరైన దారి ఉండదు. యువత రాజకీయాలపై ఆసక్తి చూపాలి, అవగాహన పెంచుకోవాలి. ఎవరిని ఓటు వేస్తున్నామో వారు చేసిన పనులు ఏమిటో తెలుసుకుని అవగాహనతో ఓటు వేయాలి. ఓటు వేయడం కేవలం హక్కు మాత్రమే కాదు, అది బాధ్యత కూడా. మన కుటుంబం, మన సమాజం, మన దేశం కోసం సరైన నాయకులను ఎంచుకోవాలి. ప్రజాస్వామ్యం బలంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి. నా ఓటు చిన్నది అని అనుకోకుండా నా ఓటు మార్పు తీసుకువస్తుంది అని నమ్మాలి. ప్రియమైన మిత్రులారా, ఓటు హక్కు మన చేతిలో ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధం. మన భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. కాబట్టి రాబోయే ప్రతి ఎన్నికలో మీరు తప్పనిసరిగా ఓటు వేయండి. ఇది మీ హక్కు మాత్రమే కాదు, మీ బాధ్యత కూడా. ఇదే ఈరోజు Praja Bodha series సందేశం. మళ్ళీ కలుద్దాం మరో ఉపయోగకరమైన విషయంతో. ధన్యవాదాలు. Praja Bodha knowledge for people, power for society. Subscribe, bell icon click చేయండి. ప్రజాబోధలో భాగస్వాములు అవ్వండి.